నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా లోతైన, అంటే ఆలోచింపజేసే అంశాన్ని పరిశీలిస్తున్నాం.
నమస్కారం. అవును.
మన గతం, ముఖ్యంగా కొందరు నమ్ముతారు కదా మన పూర్వజన్మలు అని. అవి మన ప్రస్తుత జీవితంలోని అనుభవాలను, సవాళ్లను ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం.
అవును, దీనికి ఆధారం కూడా ఉంది మన దగ్గర.
అవును, ముంబైకి చెందిన ఏపీ అనే ఒక వ్యక్తి అనుభవం. ఆయన ఏంటంటే తన ప్రస్తుత సమస్యల మూలాలను వెతుక్కుంటూ PastLifeRegression థెరపీని ఆశ్రయించారు.
అవునండి, మన దగ్గర ఉన్న సమాచారం Echoes of the Forest, a journey through time and soul bonds అనే ఒక కథనం నుంచి తీసుకోబడింది.
ఓ, ఆ కథనం నుంచా?
అవును, దీని ద్వారా మన లక్ష్యమేంటంటే ఏపీ గారి అనుభవాల నుంచి ముఖ్యమైన విషయాలు గ్రహించడం. గతం వర్తమానాన్ని ఎలా తీర్చిదిద్దుతుందో అర్థం చేసుకోవడానికి ఇది ఒక చాలా మంచి ఉదాహరణ.
మీరు PastLifeRegression therapy అన్నారు కదా, అది అంటే అందరికీ తెలియకపోవచ్చు, కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. PastLifeRegression therapy అంటే అది ఒక చికిత్స పద్ధతి అనుకోవచ్చు.
సరే.
ఇందులో వ్యక్తిని ఒక రకమైన గాఢమైన ధ్యాన స్థితిలోకి లేదా హిప్నాటిక్ స్థితిలోకి తీసుకెళ్తారు. అప్పుడు వారి ప్రస్తుత సమస్యలకు కారణాలుగా భావించే పూర్వజన్మ జ్ఞాపకాలను, అనుభవాలను గుర్తుకు తెచ్చుకునేలా చేస్తారన్నమాట.
అంటే పాత జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చుకోవడం వల్ల?
అవును, ఆ గత అనుభవాలను అర్థం చేసుకుని ప్రస్తుత సమస్యలను పరిష్కరించుకోవడం దాని ఉద్దేశ్యం.
అర్థమైంది. మరి ఏపీ గారు ఈ ప్రక్రియలో ఏ కాలానికి వెళ్లారు, ఎక్కడికి?
ఆయన తన అనుభూతి ప్రకారం 1738 నాటి రోమ్ నగరానికి వెళ్లారట.
1738 రోమ్. అబ్బో!
అవును, అక్కడ ఒక అటవీ ప్రాంతంలో తను కలప పని అంటే వుడ్ వర్క్ చేసుకుంటూ ఒక సాధారణ జీవితం గడుపుతున్నట్టు చూసుకున్నారు.
ప్రకృతితో బాగా దగ్గరగా ఉన్నట్టు.
అవును, ప్రకృతితో మంచి సంబంధం ఉండేది. అతనితో పాటు తల్లిదండ్రులు, ఒక సోదరి, ఒక సోదరుడు కూడా ఉన్నారట.
మరి ఆ కుటుంబ సభ్యులకు ఇప్పటి ఈయన జీవితానికి ఏమైనా సంబంధం, అంటే లింక్ తెలిసిందా? ఇలాంటి వింటుంటాం కదా.
తెలిసిందండి. ఇక్కడే అదే ఈ ఆత్మబంధాల కొనసాగింపు అంటాం కదా, ఆ కాన్సెప్ట్ కనిపిస్తోంది.
ఓ,
ఆ జన్మలో తల్లిగా ఉన్న ఆత్మే ఈ ప్రస్తుత జన్మలో కూడా ఆయనకు తల్లేనట.
అలాగా.
ఇంకా ఆ జన్మలోని సోదరి ఈ జన్మలో ఆయన కూతురుగా పుట్టిందని కూడా ఆయన ఆ రిగ్రెషన్లో గ్రహించారు.
అద్భుతం. అంటే సంబంధాలు జన్మల గుండా కొనసాగుతాయన్నమాట.
అవును, ఆ నమ్మకాన్ని ఇది బలపరుస్తోంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరి అంతా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, ఆ కలప పని, కుటుంబం. మరి ఇప్పటి సమస్యలకు బీజాలు అవి ఎలా పడ్డాయక్కడ?
అక్కడే కథలో మలుపు. ఆ జీవితంలో కొన్ని చాలా తీవ్రమైన సంఘటనలు, నెగటివ్ సంఘటనలు జరిగాయన్నమాట.
ఏమిటవి?
మొదటిది, ఆయన తండ్రి దారుణంగా హత్యకు గురయ్యారు.
అయ్యో!
ఆ సంఘటన తాలూకు గాఢమైన ప్రభావం, అంటే ఆ షాక్, ఈ జన్మలో ఆయనలో తీవ్రమైన అభద్రతా భావనాకి, ఇతరులను అంత తేలిగ్గా నమ్మలేని ఆ స్వభావానికి కారణమై ఉండొచ్చని ఆయనకు అర్థమైంది.
అది చాలా పెద్ద ట్రామా కదా. మరింకా?
ఇంకోటుంది. ఆయన ఆ జన్మలో ఒక స్త్రీని మోసం చేశారట.
ఓ!
దాని కర్మఫలం, అంటే ఆ పని యొక్క ప్రభావం, అది ప్రస్తుత జీవితంలో ఆయన సంబంధాలలో సమస్యలకు, ముఖ్యంగా నమ్మకానికి సంబంధించిన ఇబ్బందులకు కారణమవుతోందని ఆయన భావించారు.
అంటే ఒక యాక్షన్కి రియాక్షన్ లాగా, కర్మ సిద్ధాంతంలాగా.
అవును, దాదాపు అలాగే. ఇంకా ఉన్నాయి, ఇంకా ఇంకా సీరియస్వి కూడా.
చెప్పండి.
ఆయన చేసిన కొన్ని పనుల వల్ల పరోక్షంగా, డైరెక్ట్గా కాదు, ఒక చిన్న బాలుడు మరణించాడట.
చిన్న పిల్లాడా?
అవును. ఈ సంఘటన తాలూకు భారం, ఆ గిల్ట్ ఫీలింగ్, అది ఈ జన్మలో కొన్నిసార్లు ఎందుకో తెలియని తీవ్రమైన అపరాధ భావనకు, అకారణ భయాలకు మూలంగా ఆయనకు అనిపించింది.
అయ్యో! ఇది చాలా బరువుగా ఉంది కదా, ఒకదాని తర్వాత ఒకటి.
అవును. ఇంకొకటుంది. ఇది బహుశా అన్నిటికన్నా ఎక్కువ ప్రభావం చూపించిందేమో.
ఏమిటది?
ఆయన చేసిన ఒక పెద్ద తప్పు వల్ల ఒక అమాయకుడు, ఏ పాపం తెలియని వ్యక్తి అన్యాయంగా నేరం మోపబడి జైలు పాలయ్యాడు.
ఓ నో!
దానివల్ల ఆ వ్యక్తి కుటుంబం మొత్తం, అంటే సర్వనాశనం అయిపోయింది. వాళ్ళు చాలా బాధపడ్డారు. ఆ కుటుంబం పెట్టిన శాపం లేదా వాళ్ల ఆవేదన, అది ఈ జన్మలో ఆయన ఎదుర్కొంటున్న తీవ్రమైన ఆర్థిక కష్టాలకు, ఇంకా మానసిక సంఘర్షణలకు ప్రధాన కారణమని ఆ రిగ్రెషన్లో తెలిసింది.
ఓ! అంటే అప్పుడు జరిగిన సంఘటనలు, ఈ తండ్రి హత్య, ఆ మోసం, ఆ బాలుడి మరణం, అమాయకుడికి శిక్ష, వీటన్నిటి ఎఫెక్ట్స్ కలిపి ఇప్పుడు రిలేషన్షిప్స్, ఫినాన్సెస్, మెంటల్ స్టేట్, నమ్మకం అన్నిటి మీద ప్రభావం చూపుతున్నాయని ఆయనకు అర్థమైందనమాట.
సరిగ్గా అదే పాయింట్. అయితే ఈ కథనం కేవలం సమస్యలను చెప్పి వదిలేయలేదు.
అదే ముఖ్యం.
అవును, ఈ కర్మల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి, ఆ నెగటివ్ సైకిల్ని బ్రేక్ చేయడానికి మార్గాలను కూడా సూచిస్తోంది. ఇంకా క్షమించడం.
క్షమాపణ ఎవరిని?
గత జన్మలో ఎవర్నైతే బాధపెట్టారో వాళ్ల ఆత్మలను, అంటే మానసికంగానైనా సరే క్షమాపణ కోరడం.
సరే.
అలాగే ఇతరుల పట్ల దయ, కరుణ చూపించడం, దానధర్మాలు చేయడం, ఇలాంటి పాజిటివ్ పనుల ద్వారా ఆ నెగటివ్ ఎఫెక్ట్ని తగ్గించుకోవచ్చని సూచించారు.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ కనిపిస్తోంది. అంటే గతంలో ఏ రకమైన తప్పు జరిగిందో దానికి ఆపోజిట్గా ఒక పాజిటివ్ యాక్షన్ ఇప్పుడు చేయడం.
ఉదాహరణకు, అన్యాయంగా ఒకరిని జైలు పాలు చేస్తే దానికి పరిహారంగా ఇప్పుడు అన్యాయానికి గురైన వారికి హెల్ప్ చేయడం లాంటిది. కరెక్టేనా?
మీరు చాలా బాగా పట్టుకున్నారు. అదే కీ పాయింట్. ఆ కథనం ప్రకారం గతంలో చేసిన అన్యాయానికి ప్రాయశ్చిత్తంగా ఇప్పుడు అవసరంలో ఉన్నవారికి, ముఖ్యంగా ఎవరైతే అన్యాయానికి గురయ్యారో అలాంటి వారికి సహాయం చేయడం ఒక మార్గం. అలాగే ప్రస్తుతమున్న సంబంధాలలో పూర్తి నిజాయితీతో ట్రాన్స్పరెంట్గా ఉండటం, లోతైన నమ్మకమైన బంధాలను పెంచుకోవడానికి కాన్షియస్గా ప్రయత్నించడం ముఖ్యం.
అంటే గతాన్ని మార్చలేము, కానీ
అవును, గతాన్ని మార్చలేం. కాని వర్తమానంలో మనం చేసే సరైన పనులు, ఆధ్యాత్మిక సాధన, వీటి ద్వారా భవిష్యత్తును బెటర్గా చేసుకోవచ్చు అనే ఆశను ఇది ఇస్తుంది.
మరి వీటన్నిటికీ సారాంశమేటి? అంటే ప్రాక్టికల్గా ఆచరణలో పెట్టడానికి ఏమైనా స్పెసిఫిక్ స్టెప్స్ చెప్పారా?
ఆ, చెప్పారండి. కొన్ని ఆచరణీయమైన పనులు సూచించారు.
అవేమిటి?
ఒకటి, క్షమాపణను, కృతజ్ఞతను మన డైలీ లైఫ్లో ఒక భాగం చేసుకోవడం.
సరే.
రెండవది, సేవా కార్యక్రమాలలో పాల్గొనటం. అది డబ్బు సహాయం కావచ్చు లేదా వాలంటీర్గా సేవ చేయడం కావచ్చు. ముఖ్యంగా అన్యాయానికి గురైన వాళ్లకు అండగా నిలవడం.
మంచి పాయింట్.
మూడోది, మన రిలేషన్షిప్స్లో నమ్మకాన్ని, నిజాయితీని పెంచుకోవడానికి యాక్టివ్గా ప్రయత్నించడం.
ఓకే.
ఇక నాలుగోది, మెడిటేషన్, ప్రేయర్ ఇలాంటి స్పిరిచువల్ ప్రాక్టీసెస్ ద్వారా మనసులో పేరుకుపోయిన భయాన్ని, గిల్ట్ ఫీలింగ్ని నెమ్మదిగా రిలీజ్ చేసుకోవడం.
అంటే మొత్తం మీద ఏపీ గారి కథ ద్వారా మనం నేర్చుకునేది, గతం అంటే గత జన్మల ప్రభావం ఉండొచ్చు, ఆ నమ్మకం ఉన్నా కూడా సరైన అవగాహనతో, క్షమాపణతో, ఇంకా స్పృహతో మనం చేసే ప్రయత్నాల ద్వారా ఆ నెగటివ్ ప్యాటర్న్స్ని బ్రేక్ చేయొచ్చు, ఒక మంచి భవిష్యత్తును మన చేతులతోనే క్రియేట్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా, సరిగ్గా చెప్పారు. గతం మనల్ని డిఫైన్ చేయాల్సిన అవసరం లేదు. మనకు అవగాహన ఉంటే, మనం బాధ్యత తీసుకుంటే పాజిటివ్ యాక్షన్స్ ద్వారా మార్పు సాధ్యమేనని ఈ కథనం బలంగా చెప్తోంది.
ఈ పరిశీలన ముగిస్తూ నాకు ఆలోచన వస్తోంది. మనలో చాలామందికి కొన్ని ఏళ్ల తరబడి వేధించే సమస్యలు లేదా పదే పదే ఎదురయ్యే కొన్ని ఇబ్బందికరమైన సిచ్యుయేషన్స్ ఉంటాయి కదా?
అవును, నిజమే.
వాటి వెనుక బహుశా ఈ కథనంలో చెప్పినట్టు మనకు తెలియని ఇలాంటి గతజన్మల ప్రభావాలు, కారణాలు ఏమైనా ఉండొచ్చేమో అనిపిస్తోంది. ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే కదా?
అవునండి, ఆలోచించాల్సిన విషయమే.